శారద ఇంట్లో వాతావరణం చాలా వేడిగా ఉంది. ప్రసాద్ కోపంగా తన అన్నయ్య రత్నాకర్ను తిడుతున్నాడు. శారద, anamika, రమేష్ ముగ్గురు అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు.
అత్తయ్య, మావయ్యకి చెప్పండి. పెద్ద మావయ్యని అలా తిట్టడం అంత మంచిది కాదు. పెద్ద మావయ్య దగ్గర డబ్బుంది, పలుకుబడుంది, ఊరంతా వారికి సపోర్టుగా ఉంది. మావయ్య తిడుతున్న తిట్లకి పంచాయతీ పెట్టిస్తే మనం ఊర్లో తలెత్తుకుని తిరగలేం కదా. వామ్మో, నా వల్ల కాదు కోడలా. అసలే మీ మావయ్య అగ్గిరాజులాగా మండిపోతున్నాడు. ఇప్పుడు గనక నేనేమైనా అంటే నా చెంపలు ఎర్రగా కందిపోతాయి. నా వల్ల కాదు. ఏవండి, ఇక మీరే చొరవ తీసుకోవాలి. మామయ్యకి నచ్చ చెప్పండి.
నేనా
అవును బాబు, నువ్వే చెప్పాలి మీ నాన్నకి. నీ మాట వింటాడు మీ నాన్న.
అని శారద, anamika చెప్పగానే రమేష్ కొంచెం ధైర్యం చేసి, ఊరుకో నాన్నా, ఊరంతా ఇప్పుడు పెద్దనాన్న వైపుంది. మనం ఏం మాట్లాడినా తప్పు మనదే అంటుంది తప్ప పెద్దనాన్న చేసింది తప్పని ఎవరూ మాట్లాడరు. అయితే ఆ పొలం అమ్మేద్దాం బాబు. పెద్దనాన్న అంత తేలిగ్గా ఎవ్వరినీ కొన్నివ్వను నాన్న, ఎంతో కొంత ఇచ్చి ఆయనే తీసుకుంటాడు. అప్పటి వరకు అలా ఉండనివ్వండి. మనం కూలి పనులకి వెళ్దాం. మనకి కూలి పనులు కొత్త ఏం కాదు కదా.
మనం ఆ పొలాన్ని అలాగే ఉంచితే పిచ్చి మొక్కలు మొలిచి ఎందుకు పనికి రాకుండా పోతుంది. అందుకే పొలాన్ని సాగు చేయాలి, పంట వేయాలి. పెద్ద మావయ్య నీళ్ళివ్వకుంటే పంట పండదన్న నిజాన్ని అబద్ధం చేయాలి. అప్పుడే మనం పెద్ద మావయ్య మీద గెలుస్తాం. ఊర్లో మనకున్న ఈ కొద్దిపాటి గౌరవం ఉంటుంది, లేదంటే మొత్తానికి పోతుంది. అవునండి, కోడలు చెప్పేది నిజం. కోడలు చెప్పినట్టు పొలాన్ని సాగు చేసుకుందాం కదా.
చూడు శారదా, ఎట్టబడితట్టా మాట్లాడకు. నీళ్లు లేకుండా పొలాన్ని సాగు చేయడం అంటే వంటగదిలో కూర్చుని వంట చేసినంత తేలిగ్గాదు
ఇదిగో మొన్న అట్టాగే అన్నారు, ఇప్పుడు కూడా మా వంటని తేలిగ్గా తీసి పారేస్తున్నారు. ఓ పని చేయండి, తమరో కొడుకు కలిసి ఈ ఇంటి పని వంట పని చేసుకోండి. నేను నా కోడల పొలాన్ని సాగు చేసుకొని బంగారు పంట పండిస్తాం.
అని శారదనగానే ప్రసాద్ ఒప్పుకుంటాడు. మరుసటి రోజున వంట చేస్తున్న రమేష్ దగ్గరికి కూరగాయల సంచిని తీసుకొని వస్తాడు ప్రసాద్. ఇదిగో బాబు, కూరగాయలు తీసుకొచ్చాను. కూరగాయల ధరలు ఎలా ఉన్నాయి నాన్నా? దారుణంగా ఉన్నాయిరా. మనం పండిస్తేనేమో తక్కువ కొంటారు, మార్కెట్లో మాత్రం ఇంత ధర పెట్టి అమ్ముతున్నారు. ఏంటో ఈ వ్యాపార ధోరణి అర్థం కావటంలా. సర్లే, అదంతా మనకెందుకు గాని తొందరగా కూరండు, పిల్లలకి లంచ్ తీసుకెళ్ళాలి. మీరు రావటం ఆలస్యం అవుతుందని ముందే గ్రహించి పప్పు చేస్తున్నానన్నా. ఈరోజు పిల్లలకి పప్పుతో లంచ్ బాక్సులు కడతాను, వెళ్ళి ఇచ్చేసిరండి. బాబు రమేషు, ఈ అత్తాకోడలు ఇంట్లో ఎక్కడా కనిపించటంలా? పొలం దున్నటానికి ఆవుల్ని నాగల్ని తీసుకెళ్లారు నాన్న. రెండు రోజుల నుంచి ఎంత చెప్పినా ఈ అత్తాకోడలు వినిపించుకోకుండా పొలం దున్నడానికి వెళ్ళారా? వీళ్ళనెవరూ మార్చలేరు.
అర్రే, నీళ్లు లేకుండా ఏ పంట పండదని ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా నాగల్ని ఆవుల్ని తీసుకెళ్లారు. ఏంటో ఈ అత్తాకోడలికింత మొండి ధైర్యం. అదే నాకు అర్థం కావటం లేదు నాన్న. నీళ్లు లేకుండా మన పొలంలో ఎలాంటి పంటేసినా నాశనం అవుతుందని, ఏ పంట పండదని ఎంత చెప్పినా వినకుండా ఈ రోజు కూడా వెళ్ళిపోయారు. వీళ్ళకెట్టా చెప్తే అర్థమవుద్ది బాబు. మన పొలం కిందుంది, మా అన్నయ్య పొలం పైనుంది. మా అన్నయ్యకి మనం అంటే పడదు, నచ్చదు. నీళ్లు ఇవ్వనని మొహం మీదే చెప్పేశాడు. మనం మా అన్నయ్య పొలం నుంచి నడవటానికి వీల్లేదని కంచేసుకున్నాడు. ఇక అట్టాంటిది నీళ్ళిస్తాడా? అది మన అత్తాకోడలికి తెలియాలి నాన్నా. నెమ్మదిగా వాళ్ళే తెలుసుకుంటారులేరా. నువ్వు పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రసాద్. పొలం గట్టున దీనంగా కూర్చున్న కోడలు anamika దగ్గరికి అత్తగారు శారద వచ్చింది.
కోళ్ళ చెప్పండి అత్తయ్య. నీళ్లు లేకపోతే మనం పంటలు వేయలేం కదా. అందుకే నా తోటి కోడలు సుశీల దగ్గరికెళ్ళి రోజుకొక పూట నీళ్ళు ఇమ్మని బతిమాలితే ఎట్టా ఉంటదంటావు? బావుంటుంది అత్తయ్య. కానీ ఆయనకి మామయ్యకి తెలిస్తే ఇంట్లో మనకి పెద్ద గొడవలు జరుగుతాయి. కోపంలో మనల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తే ఏం చేద్దాం అత్తయ్య? అంత ధైర్యం చేయలేకపోవచ్చులే కోళ్ళ. మావయ్య కోపాన్ని అంచనా వేయడం చాలా కష్టం అత్తయ్య. అసలే మనం ఈ పొలం దున్నడం మావయ్యకి ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. ఇక నీళ్ళు అడిగిన విషయం గనక కావాలని పెద్ద మావయ్య వెళ్ళి మన మావయ్యతో చెప్పినైనా చెప్తాడు. ఇంకప్పుడేమైనా ఉందా? అంతే సంగతులు. మరి మనం ఈ నీళ్ళ సమస్య నుంచి ఎట్ట బయటపడతామే? దేవుణ్ణి నమ్ముకొని పొలం దున్నుతున్నాం కదా అత్తయ్య. దేవుడు మనకు అన్యాయం చేయడని నేను అనుకుంటున్నాను. మనకి ఏదో ఒక దారి చూపిస్తాళ్లే. అంతేలే కోళ్ళ, పద, ఇంకొంచెం దున్నితే పొలం దున్నడం పూర్తయిపోయింది. ఇక వర్షం పడితే ఏదైనా పంట వేసుకుందాం. సరే అత్తయ్య.
అని అత్తాకోడళ్ళు పొలం దున్నటం మొదలు పెడతారు. అలా దున్నుతున్న వాళ్ళకి పొలంలో ఒకచోట బంగారు దేవత బొమ్మ కనబడింది. అత్తాకోడలిద్దరూ ఆశ్చర్యపోయారు.
అత్తయ్య, బంగారు దేవత బొమ్మ? అవును కోళ్ళ, బంగారు దేవత బొమ్మ. ఎవరు చూడడం లేదు, తీసి దాచిపెట్టు. ఎవరు చూడకూడదు, ఎవరికి ఈ విషయం తెలియకూడదు కోడలా. అలాగే అత్తయ్య
అని చెప్పి anamika ఆ బంగారు దేవత బొమ్మని తీసుకుంటుంది. ఇద్దరూ పొలం దున్నటం ఆపేసి బంగారు దేవత బొమ్మని పట్టుకుని చకచకా నడుస్తూ ఇంటికి బయలుదేరారు. ఇంటి అరుగు మీదున్న కుర్చీలలో ప్రసాదు రమేష్లు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న, టమాటా పచ్చడి ఎలా చేస్తారో మీకేమైనా తెలుసా? టమాటా పచ్చడి గురించి నాకెట్టా తెలుసుదిరా. మనం ఇంతవరకు పొలం పనులు చేసుకున్నాంగా. ఈ వంట పనులు పచ్చడి పనులు అత్తాకోడలు చూసుకునేవాళ్ళు. ఎంత చెప్పినా వినకుండా ఇప్పుడు పొలం దున్నడానికి వెళ్ళారు. నాన్న, ఇక పొలం గురించి ఆలోచించకు. పెద్దనాన్న మన పొలానికి నీళ్ళివ్వడు. ఈ అత్తాకోడలు ఆ పొలం దున్నలేరు, పంటలు పండించలేరు. అది సరే నాన్న, మరి ఈ టమాటా పచ్చడి గురించి ఎలా తెలుస్తుంది?
ఎందుకురా పదే పదే టమాటా పచ్చడి టమాటా పచ్చడి అని అడుగుతున్నావు? పిల్లలకు అది ఇష్టం అంటే నాన్న, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టమని చెప్పారు. అందుకే ఎలా చేయాలా అని అడుగుతున్నాను. మీకు తెలిస్తే చెప్పండి నాన్న. ఒరేయ్, నిజమే చెప్తున్నానురా, నాకే పచ్చడి గురించి ఏమీ తెలీదు అని మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళిద్దరూ అత్తాకోడళ్ళు శారదా Anamika కంగారు పడుతూ ఇంట్లోకి వెళ్తారు. వాళ్ళిద్దరినీ చూసి తండ్రి కొడుకులు ప్రసాదు రమేషు అయోమయంగా వాళ్ల వెనకాలే ఇంట్లోకొచ్చారు. ఏమైంది శారదా, ఎందుకంతలా కంగారు పడుతూ వచ్చారు అని అడుగుతుంటే అత్తాకోడళ్ళిద్దరూ ప్రసాద్ ముఖం చూస్తారు. రమేష్ అయితే మరింత కంగారు పడిపోతాడు. పొలం దగ్గర ఏదైనా గొడవ జరిగిందా Anamika? పెద్దనాన్నేమన్నా అన్నాడా? చెప్పనమిక, ఏమైంది అని అడుగుతుంటే Anamika ఏమీ మాట్లాడకుండా వాళ్ళకి పొలంలో దొరికిన బంగారు దేవత బొమ్మని తీసుకెళ్లి దేవుడి ఫోటో దగ్గర పెట్టింది. అది చూసి ప్రసాదు రమేషు ఇద్దరూ షాక్ అవుతారు.
మేం కంగారు పడతా వచ్చింది ఇందుకోసమే బాబు. అవును మావయ్య, మేం పొలం దున్నుతున్నప్పుడు ఒకచోట మాకు బంగారు దేవత విగ్రహం కనిపించింది. మాకేం చేయాలో అర్థం కాలేదు. దేవతా విగ్రహాన్ని మన ఇంటికి తీసుకుని వచ్చేసాం.
చాలా మంచి పని చేశారమ్మాయి. ఏది జరిగినా అంతా మన మంచికే అనుకోవాలి. నేనెక్కడో విన్నాను, బంగారు విగ్రహం దొరికిన పొలంలో ఏ పంటేస్తే ఆ పంట బంగారు పంటలా మారుతుందంట.
అవును మావయ్య, నేను కూడా ఏదో పుస్తకంలో చదివాను. మరి ఆలస్యం చేయకుండా క్యారెట్ పంటేద్దాం. ఇప్పుడు మార్కెట్లో క్యారెట్కి బాగా ధర ఉందిగా, వెంటనే మనం మన పొలంలో క్యారెట్ పంటేద్దాం.
అవును శారదా, నువ్వు చెప్పింది నిజం. కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళినప్పుడు తెలిసింది క్యారెట్కి ధర ఎక్కువగా ఉంది, డిమాండ్ కూడా ఉంది. మనం ఇంకా bangaru carrot పంటేసి అమ్మితే చాలా డబ్బు వచ్చింది, మనం ధనవంతులం అవుతాం.
అయితే మావయ్య, మమ్మల్ని రేపటి నుంచి పొలంలో క్యారెట్ పంట వేయమంటారా?
అవునమ్మా, రేపటి నుంచి మీరు క్యారెట్ పంటే వెయ్యండి. మరో విషయం Anamika, మనకి మన పొలంలో బంగారు దేవత విగ్రహం దొరికిందనే విషయాన్ని ఎప్పుడూ ఎవరికీ చెప్పొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం బయటికి రావద్దు. ముఖ్యంగా మా పెద్దనాన్నకి తెలియకూడదు.
సరేనండి, ఎవరికీ తెలియకుండా చూసుకుంటాంలేండి.
Anamika, ఎలాగూ ఇంటి వరకు వచ్చావు కదా, టమాటా పచ్చడి ఎలా చేయాలో కొంచెం చెప్పు. పిల్లలు వచ్చేసరికి అది చేసి పెట్టమని చెప్పారు, చేస్తాను అని అడగ్గానే అత్తాకోడలిద్దరూ నవ్వుకుంటారు. సీరియస్గా రమేష్ ఇలా అంటాడు, నవ్వింది చాలా Anamika, ముందు టమాటా పచ్చడి గురించి చెప్పు అని రమేష్ అడిగితే Anamika టమాటా పచ్చడి ఎలా చేయాలో వివరంగా రమేష్కి చెప్తుంది. రమేష్ టమాటా పచ్చడి తన పిల్లల కోసం తయారు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అత్తాకోడలిద్దరూ తిరిగి మళ్లీ పొలం పనులు చేయటానికి పొలం దగ్గరికి వెళ్తారు. ప్రసాద్ చెప్పినట్టుగానే తమ పొలంలో క్యారెట్ పంట వేస్తారు. కొన్ని రోజులు గడుస్తాయి. అత్తాకోడలిద్దరూ ఆ పంటని బాగా పండించటానికి బాగా కష్టపడతారు. నీళ్లు లేకపోయినా క్యారెట్ పంట పచ్చగా పెరుగుతూ ఉంటుంది. ఇది చూస్తుంటే రత్నాకర్కి కోపమొచ్చేస్తుంది. తన తమ్ముడి పంటని ఎలాగైనా నాశనం చెయ్యాలని ఎవ్వరూ పొలం దగ్గర లేనప్పుడు నీళ్లు ఎక్కువగా వదిలేస్తూ ఉంటాడు వాళ్ళ పంటకి.
కాని carrot panta మాత్రం అసలు నాశనం కాకుండా బంగారంలా తయారవుతుంది. కొన్నాళ్ళకి carrot panta కోతకొచ్చింది. అత్తాకోడలిద్దరూ ఎంతో సంబరంతో క్యారెట్ పంటను కోస్తూ ఉంటారు. అదే సమయంలో వాళ్ళిద్దరికీ bangaru carrot కనిపిస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళెంతో సంబరపడతారు. ఇక అప్పట్నుంచి పంటలో పండుతున్న bangaru carrot పంటని అమ్ముతూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. పొలంలో దొరికిన బంగారు దేవతా విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని పూజారిని పిలిపించుకొని ఘనంగా పూజలు చేయిస్తూ ఉంటారు. అత్తాకోడళ్ల జీవితం సంతోషంగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. రిచ్ అత్తాకోడళ్ళు శారదా, anamika లాన్లో ఉన్న సోఫాలో కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అతుకుల బట్టలతో కర్ర పట్టుకున్న ఒక ముసలావిడ గేటు దగ్గరికొచ్చింది. కర్రతో గేటు మీద గట్టిగా కొడుతూ
ఆ అమ్మగారు కొంచెం బయటికి రండి తల్లి. కోళా ఎల్లి ఆ దిక్కుమాలినాళ్ళెవరో చూడు. చూడ్డం ఎందుకు అత్తయ్య, మనం వెళ్ళకపోతే కొట్టి కొట్టి చేయి నొప్పి లేస్తుందిలేండి. దాంతో కొట్టడం ఆపేస్తారు. ఇక పిలిచి పిలిచి గొంతు అయితే నొప్పి వచ్చేస్తుంది, పిలవడం ఆపేస్తారు. ఇక ఏం చేయలేక వెళ్ళిపోతారులేండి. కోళ్ళ అప్పుడు వాళ్ళు మామూలుగా వెళ్ళరు, మనల్ని తిట్టుకుంటా పోతారు. వెళ్తే వెళ్ళనివ్వండి అత్తయ్య, ఆ తిట్లు మన వరకు రావు కదా, గాల్లో కలిసి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. తమరు ఆ గేటు చప్పుడు గురించి ఆ అరుపు గురించి మర్చిపోయి మీ పెళ్లినాటి సంగతులు చెప్తున్నారు కదా, ముందు అవి చెప్పండి. భలే తమాషాగా ఉన్నాయి, అప్పుడప్పుడు నవ్వు కూడా వచ్చేస్తుంది నాకు. కోళ్ళ మా పెళ్లినాటి సంగతులు ఎంత చెప్పినా ఇంకా ఇంకా చాలా మిగిలి ఉన్నాయనిపిస్తుంది. ఒక రోజున
అని శారద చెప్పటం మొదలుపెట్టగానే ముసలావిడ గేటు మీద కొడుతూ
ఐదు లేదంటే పది దానం చెయ్యండి తల్లి, పుణ్యం వస్తుంది
అని అరుస్తూ ఉంటుంది. శారదకి కోపమాగలేదు. ఆవేశంగా లేచి
ఆ ముసలావిడికి నా చేతిలో చావు తప్పదు
అని చకచకా నడుచుకుంటూ గేటు దగ్గరికొచ్చింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా anamika కూడా శారద వెనకాలే వచ్చింది. శారద గేటు తెరిచింది. అతుకుల బట్టలతో కర్ర పట్టుకున్న ముసలావిడ కనపడింది.
ఏమిటి ముసల్దానా, నువ్వు చేయించిన గేట్లాగా అట్ట కొడుతున్నావు, ఒళ్ళు ఎట్టాగుందేంటి? లాగిపెట్టి ఒక దెబ్బ కొట్టానంటేనా? అమ్మా, నా ఒంటి మీద కొట్టండి, కడుపు మాత్రం కొట్టకండి. బాగా ఆకలిగా ఉంది. మీలాంటి పెద్దవాళ్ల ఇళ్లల్లో అన్నం కూరలు ఎప్పుడూ తాజాగా ఉంటాయని చెబుతూ ఉంటారు కదా తల్లి, కొంచెం అన్నం పెట్టండి, చాలా ఆకలితో ఉన్నాను. ఆ అన్నం లేదు ఏం లేదు పో. మళ్ళీ గనక గేటు గాని కుట్టావో నీ ప్రాణాలు తీస్తా, జాగ్రత్త. ఎల్లో, మళ్ళీ ఎక్కడా నీ ముఖం నాకు కనబడనీయకూడదు.
అయ్యో తల్లి, అంతలా కోపం తెచ్చుకోబాక. పెద్ద మనసు చేసుకొని మాలాంటి పేదవాళ్లకి సహాయం చెయ్యి తల్లి. అప్పుడే చేసిన పాపం పోయి పుణ్యం వస్తుంది
అని ముసలావిడ అనగానే శారదకి కోపం మరింతగా పెరిగింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆ ముసలావిడ్ని నెట్టేసింది. ముసలావిడ కింద పడింది. తలకి దెబ్బ తగిలింది. anamika గేటు దగ్గరికి వచ్చింది. కింద పడ్డ ముసలావిడ్ని చూసింది.
పేదవాళ్ళు పేదవాళ్లాగా మాట్లాడాలి. మేం పాపం చేశామని నీకు తెలుసా? నువ్వు చూసావా? లేదంటే మా వల్ల నీకేదైనా నష్టం కలిగిందా? పోపో అత్తయ్య, మీరు లోపలికి పదండి. ఆవిడతో మనకెందుకు చెప్పండి
అని శారదను తీసుకుని గేటు వేసి లాన్లోకి వెళ్తుంది. ముసలావిడ పైకి లేచి
అత్తకు తగిన కోడలు, చిన్నదో పెద్దదో, తెలుసో తెలియకో, ఎక్కడో ఒకచోట ఏదో ఒక రూపంలో పాపం చేసే ఉంటాం. పుణ్యం చెయ్యకపోయినా పాపం మాత్రం ఖచ్చితంగా చేసి ఉంటాం. ప్రతి ఒక్కరూ చేస్తాం. ఆ విషయం ఈ డబ్బున్న అత్త కోడళ్ళకి అర్థం కాదు
అని ముసలావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద anamika లాన్లోని సోఫాలో కూర్చున్నారు.
అత్తయ్య, మీరు కోపం తగ్గించుకోవాలి.
అని anamika ఫోన్ చేస్తుంది.
తగ్గించుకున్నాను కాబట్టనే ఆ ముసలావిడిని అట్ట గెంటేశాను. లేదంటేనా తన దగ్గరున్న కర్రను లాక్కొని అది వచ్చే వరకు చెతకబాదేదాన్ని. మనమంట పాపం చేశామంట. పాపం చేశాము, పుణ్యం చేశాము. అసలు ఆ ముసలి దానికి ఏం తెలుసు చెప్పు నువ్వు. సరేలే అత్తయ్య, ఇక ముసలావిడ కూడా వదిలిపెట్టండి. మళ్ళీ మనం మన మూడ్లోకి వచ్చేద్దాం. సరదాగా కబుర్లు చెప్పండి, హాయిగా నవ్వుకుందాం. ఇప్పుడు కబుర్లు చెప్పే మూడు లేదు కోళ్ళ. ఆ ముసలావిడొచ్చి మొత్తం నాశనం చేసిపోయిందిగా. పని మనిషి కమలకు చెప్పు, తలనొప్పి అయితే దంచేస్తుంది. లెమంటే తీసుకురామని చెప్పు. కమలకి చెప్పడం ఎందుకు అత్తయ్య, నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను కదా. కోళ్ళ, కమల మనింటికి పని మనిషి, అది పని చేయడానికి వచ్చింది. మనం దానికి డబ్బులు ఎత్తన్నాం, ఫ్రీగా చేయడం లేదు కదా. ఫోన్ చేసి లెమన్ టీ తీసుకురమ్మని చెప్పు. ఆ అయితే ఇప్పుడే చెప్తాను అత్తయ్య.
కిచెన్లో ఉన్న కమల మాట్లాడుతూ
సేనమ్మాయి గారు చెప్పండమ్మా. కమల, ఒక లెమన్ టీ తీసుకురా.
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది anamika. కొంత సమయం తర్వాత కమల లెమన్ టీ తీసుకుని శారద వాళ్ళ దగ్గరికి వచ్చింది. శారద లెమన్ టీ తాగుతుంటే
మేడం, ఒక రెండు వేలు ఇయ్యండమ్మా. చలికాలం కదమ్మా, ఘోరంగా ఉందమ్మా చలి బయట. ఎన్ని దుప్పట్లు కప్పేసుకున్నా చలి పెట్టతానే ఉందమ్మా. మీరు పెద్ద మనసు చేసుకుని రెండేళ్ళు ఇస్తే నేను, మా ఆయన, మా అబ్బాయి ముగ్గురు స్వెటర్లు కొనుక్కుంటామమ్మా.
అని అడిగింది. వెంటనే శారద వెటకారంగా
రెండు వేలు కాదులే కమల, ఒక పదివేలు ఇస్తానులే. మీ చుట్టాలకి బంధువులకు కూడా తీసుకెళ్ళు, సరేనా?
అని చెప్పగానే
అది కాదు మేడం, నార్మే డబ్బులు మాకేం ఊరికే వస్తున్నాయి అనుకుంటున్నావేంటి? రెండు వేలు కావాలంట, రెండు వేలు. అది కదా అమ్మాయి గారు. అత్తయ్యని విసిగించకుండా వెళ్ళు కమలా.
కమల ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఈ రిచ్ అత్తాకోడళ్ళకి పేదవాళ్లంటే పడదు. బ్రతకడం తెలియని వాళ్ళని డబ్బున్న అత్తాకోడళ్ల ఫీలింగ్. ఇంటికొచ్చి అడిగినా అన్నం పెట్టేవాళ్ళు కాదు.
దారిలో కలిసి దానం చేయమని అడిగినా దానం చేసేవాళ్ళు కాదు. పైగా కోపం తెచ్చుకుని తిట్టేవాళ్ళు. ఓ రాత్రి అత్తాకోడలు కారులో వెళ్ళిన ఫంక్షన్ ముగించుకొని తిరిగి ఇంటికి వెళ్తూ ఆ ఫంక్షన్లో వాళ్ళకి కనిపించిన ఖరీదైన నగల గురించి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒకచోట కారు ట్రబుల్ వచ్చి ఆగిపోయింది. anamika ఎంత ట్రై చేసినా కారు స్టార్ట్ అవటం లేదు. శారద దిక్కులు చూస్తుంది. ఆ రోడ్డులో అంతగా రాకపోకలు సాగటం లేదు.
ఇదేంటే కోళ్ళ, కారు ఇలా ఎటు కాకుండా ఆగిపోయింది. ఏదో ఒకటి చేసి కారుని స్టార్ట్ చెయ్యి. కావాలంటే మన ఇంటికి కొంచెం లాగిపోమని చెప్పు. అత్తయ్య, ఈ కారునేమైనా నేను తయారు చేస్తారనుకుంటున్నారేంటి? ముఖ్యంగా ఇదేమో మనం పెంచుకునే చిలక కూడా కాదు, విశ్వాసం చూపించే కుక్క అంతకన్నే కాదు. పెట్రోల్తో నడిచే కారు అత్తయ్య. ఇంకో విషయం ఏంటంటే పెట్రోల్ అయిపోయింది కారులో. ఇప్పుడు పెట్రోల్ అయిపోయిందా కోళ్ళ? మరిప్పుడు కారు స్టార్ట్ కాదు కదా. అవదత్తయ్య, మీరు దిగి కారుని తొయ్యండి. తప్పదా కోళ్ళ? అయితే ఇంకో మార్గం ఉంది అత్తయ్య. ఏంటమ్మా అది? మీరైతే డ్రైవింగ్ చేసేయండి, నేను వెనక నుంచి కారుని తోస్తాను. డ్రైవింగ్ చేయడం అంటే కారుని తోయడమే తేలికమ్మా, తోస్తానులే కూర్చోవే నువ్వు
అని శారద కారు దిగింది. విపరీతమైన చలిగా ఉంది. శారద ఆ చలికి వణుకుతూ ఉంటుంది. ఆ చలికి భయపడి శారద తిరిగి కారెక్కేసింది.
వామ్మో కోళ్ళ, చలి మరీ దారుణంగా ఉంది. ఈ చలిలో నేను కారు తోయలేను. అయితే మరి నేను కారు తోస్తాను అత్తయ్య, మీరు కారుని జాగ్రత్తగా పట్టుకోండి. అది కూడా నా వల్ల కాదమ్మా
అని శారద మళ్లీ కారు దిగింది. చలికి వణుకుతూ దిక్కులు చూస్తూ ఉండగా కర్ర ముసలావిడ లాంతర పట్టుకుని శారద దగ్గరికొచ్చింది. శారద ఆ ముసలావిడ్ని చూసి భయంగా,
కొడతావే ఏంటి కోళ్ళ? కర్ర ముసలాడొచ్చింది, కారు దిగిరావే. నేనెందుకు కొడతాను తల్లి, మాకిది మావులే. ఇలా కారు ఆగిపోయిన విషయం తెలుసుకొని వాళ్ళకే సహాయం చేస్తా ఉంటాం. ఇక్కడ పైపుల్లో ఉండడం ఏమిటి? మేము అనాథలం కాదు తల్లి, కొడుకులకు భారమైన వాళ్ళం. రోజుకు రెండు పూటల అన్నం, కట్టుకోవడానికి పాతయ్యో కొత్తదో ఒక చీర, అయి కూడా వాళ్ళ వల్ల కాదని మమ్మల్ని రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ దేవుడు తీసుకెళ్లే వరకు బ్రతకాలి కాబట్టి ఎలా అడుక్కుంటూ కడుపు నింపుకుంటాం
అని శారదనగానే anamika కారు దిగింది. ఆ కర్ర ముసలావిని చూసింది. అని ముసలావిడ చెబుతుంటే అత్తాకోడళ్ళకి జాలి కలిగింది. anamika ద్వారా పెట్రోల్ అయిపోయిన విషయం తెలుసుకున్న ముసలావిడ మరో ఇద్దరిని పిలుస్తుంది. ముగ్గురు కలిసి అత్తాకోడళ్ళు కారులో కూర్చుంటే ముందుకి కారుని తోస్తూ ఉంటారు. అలా ఒక పెట్రోల్ బంక్ వరకు కారుని తోస్తారు. శారద వాళ్ళకి డబ్బులిస్తుంది. ముసలావిడ వాటిని తీసుకోకుండా,
ఇవి మాకెందుకు తల్లి, మాకు సహాయం చెయ్యాలనిపిస్తే చలికి తట్టుకోలేకపోతున్నాం తల్లి. మా కోసం దుప్పట్లు కొనివ్వండి. మేము బతికినంతకాలం మీ పేరు చెప్పుకుంటామమ్మా.
తప్పకుండా పెద్దావిడ, ఆ రోజు అన్నం లేదని నిన్ను తిట్టినందుకు మనసారా మన్నించమని అడుగుతున్నాను. భలేవారు తల్లి తమరు, అంత పెద్ద మాట అన్నారు, అదే చాలు. ఇక మేమే వెళ్తాం తల్లి. రేపెక్కడికి వెళ్ళకండి, అందరికీ అన్నం చికెన్ కూర తీసుకొస్తాం. అలాగే దుప్పట్లు బట్టలు కూడా తీసుకొస్తాం. సరేనా పెద్దమ్మా? సరే తల్లి, పెద్దమ్మా అని పిలిచావు, మనసెంత సంతోషంగా ఉందో. జాగ్రత్తగా ఎల్లండమ్మా, ఇక మేము వెళ్ళొత్తాం తల్లి
అని ముసలావిడ తను తీసుకెళ్లిన ఇద్దరితో నడుచుకుంటూ అలా వెళ్ళిపోతుంది. శారదా అనామిక కారులో పెట్రోల్ కొట్టించుకుని ఇంటివైపు వెళ్ళిపోతుంటారు. మరుసటి రోజున అత్తాకోడళ్ళిద్దరూ సోఫాలో కూర్చొని
అత్తయ్య, రాత్రి ఆ పెద్దావిడ గనక మనకి సహాయం చేయకపోతే మన పరిస్థితి ఎలా ఉండేదో కదా. తలచుకుంటుంటేనే నాకు ఇప్పటికీ చాలా భయంగా ఉందత్తయ్య. ఒకప్పుడు ఆ పెద్దావిడిని మనం అవమానించాం, ఎన్నో మాటలన్నాం, కనీసం ఒక గ్లాస్ నీళ్లు కూడా ఇవ్వలేదు. కానీ ఆ పెద్దావిడ అవేమీ పట్టించుకోకుండా మనకి ఆ టైంలో ఎంత సహాయం చేసిందత్తయ్య. అవును కోళ్ళ, తలుచుకుంటుంటేనే భయంగా ఉంది. రాత్రి సమయం జనసంచారం చూస్తే సరిగ్గా లేదు, పైగా చలేమో దారుణంగా పెట్టేస్తుంది. అక్కడే ఉంటే వామ్మో, తలుచుకుంటేనే భయంగా ఉందమ్మా. ఆ ముసలావిడ అడిగినట్టుగా బట్టలు దుప్పట్లు తీసుకుని వెళ్దాం కోళ్ళ. తప్పకుండా రేపు తీసుకుని వెళ్దాం అత్తయ్య.
అని మాట్లాడుకొని కమల చేసిన వంటలని కారులో పెట్టుకొని ఇంటి నుంచి బయలుదేరారు. దారిలో ఉన్న ఒక బట్టల షాపు దగ్గర ఆగి బట్టలు దుప్పట్లు తీసుకుంటారు. సంతోషంగా అత్తాకోడళ్ళిద్దరూ రోడ్డుకిరువైపులా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అక్కడ ముసలావిడితో పాటు చాలామంది ఉంటారు. అత్తాకోడళ్ళు అందరికీ అన్నం పెట్టి బట్టలు దుప్పట్లు మనస్ఫూర్తిగా పంచిపెడతారు. అవి తీసుకున్న వాళ్ళందరూ ఎంతో సంతోషపడతారు. అత్తాకోడళ్ళిద్దరినీ చూసి వాళ్ళు కృతజ్ఞతగా దండం కూడా పెడతారు. రిచ్ అత్తాకోడళ్ళకి ఎంతో మనశ్శాంతి కలుగుతుంది. ఇక అప్పటినుంచి పేదవాళ్ళకి సహాయం చేయటం మొదలు పెడతారు. ఇంతకు ముందులాగా పేదవాళ్ళని అసహించుకోవటం, వారిని తిట్టటం ఇలాంటివి చేయటం మానేస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.